ఈరోజు మా ఇంట్లో మటన్ పాలకూర వండుకుంటున్నాము. చూడండి, తోక మిరియాలు, అబ్బో కరుస్తుంది కదా నూనె. ఇగో నేను గరం మసాలా వేయను అనమాట, ఇండివిజువల్గా వేస్తా. ఇగో నల్ల యాలకు అంతే. ఇవి చూడండి ఏగినాయి, అవి కూడా మంచి వాసన వస్తుంది. ఎక్కడో కొంచెము ఆయిల్ తగ్గినట్టు, అది వాటర్ ఉన్నట్టుంది. అందుకే చూడండి మటన్ కర్రీ చేసుకుంటున్నా. అందుకే ఎక్కువ కోసేవారు మనం తర్వాత గ్రేవీ కావాలని చేసావమ్మా, ఇంత ఎక్కువ కోసావు. ఉల్లిగడ్డలు కూడా అయిపోయినాయి, కరివేపాకు రెండు రెబ్బలు. ఇగో మన మటన్ పాలకూర మటన్ అనమాట. పాలకూర కూడా చూపిస్తాను మీకు. కొంచెం పసుపు వేసాను, సాల్ట్ ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూను. మనం తగినంత వేసుకోవచ్చు, మన ఇష్టం అది సాల్టు. ఇగో పాలకూర కూడా వేసేస్తున్నా, అయిపోవాలి. చూసారా, పాలకూర వేస్తే మటన్లో చాలా బాగుంటుంది. మన మెడిసిన్ మనం మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. ఓకే, ఫైనల్లో క్లోజ్. అదిగో పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నా, కారం వేసేసి కొంచెం ఉడకనిచ్చి పెట్టేస్తాను అనమాట. ఓకే, ఇగో చూడండి కారం. ఓకే, మూడు చెంచాలు వేసిన. ఓకే చిన్న, ఇది కొంచెంసేపు అయినాక ఫైనల్లో చేస్తా. దా హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది చూడండి పాలకూర మటన్. ఇట్లానే తినాలి పాలకూర. ఇగో ఫైనల్గా గరం మసాలా వేస్తున్నాను, అంతే ఫైనల్ అనమాట. అయిపోయింది, దింపేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు కూడా కావాలంటే పాలకూర మటన్ వండుకోవచ్చు. ఎందుకంటే పాలకూర మటన్ ఒంటికి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం ఏ మటన్ వండుకునేటప్పుడు ఏదైనా సరే ఆకుకూరనో, బెండకాయనో, దొండకాయనో, సొరకాయనో, బీరకాయనో అన్నీ ప్రతి ఒక్కటి వేయవచ్చు.
కొంచెం ముక్క వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా friends, love you, God bless you to all. అందరికీ నా శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అందరికీ నిజానికి thank you very much. మీ అందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. యూట్యూబ్ యాజమాన్యానికి కూడా thank you. నా వీడియోస్ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. మీరందరూ నాకు సపోర్టింగ్గా ఉంటే మన అరుణోదయ ఓల్డేజ్ హోమ్ మంచిగా అభివృద్ధిలోకి వస్తుంది. వాళ్ళకి మంచి ఫుడ్ అన్నీ ఇవ్వగలుగుతాను. మీ అందరూ ఆదరణ ఉండాలని కోరుకుంటున్నాను. Love you, God bless you, thank you, thank you very much.